హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ సమ్మర్లో మన ఇళ్ళకి అంతా బంధువులు అయితే వచ్చి వచ్చి వెళ్తుంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు మర్యాద చేయలేదని చెప్పి మళ్ళీ ఫీల్ అవుతారు. సో మర్యాద కోసమన్నా మనం ఇంట్లో వడలనైనా చేసి పెట్టాలి కదండి. అలాగైతే నేను రోజుకు ఒక టైప్లో అయితే చేసి పెట్టున్నా అనమాట. అండ్ రోజుకు ఒక టైప్లో అంటే రోజు మా ఇంటికి బంధువులు వస్తున్నారని అర్థం. అండ్ ఒక సైడ్ మామ సైడ్ బంధువులు, ఇంకొక సైడ్ అత్త సైడ్ బంధువులు, వాళ్ళంతా వచ్చి కూర్చున్నప్పుడు మంచిగా ఇలాగ కానీ చేసి పెడితే మంచిగా తినేసి నీళ్ళు తాగేసి వెళ్ళిపోతారనమాట. అండ్ నేనైతే ఈ vadalu చేసినప్పుడు చాలా టేస్టీగా ఉన్నాయండి. అందుకనేసి మీకు కూడా ఈ రెసిపీ అయితే షేర్ చేసేస్తున్నాను. మీకు కూడా నచ్చితే ట్రై చేసేయండి. అండ్ టేస్ట్ బాగా రాకపోతే నన్ను ఏమనుకోవద్దండి. అండ్ మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఇంకా సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం అయితే వేసేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలండి దీన్ని. దీంట్లోకి మనకి ఎక్స్ట్రా మంచి ఫ్లేవర్ రావాలంటే ఖచ్చితంగా దీంట్లోకి కరివేపాకు అయితే వేయండి. అప్పుడు మనకి vadalu అనేది మంచి టేస్ట్ అయితే వస్తాయన్నమాట. ఈ ఫ్రెష్గా కరివేపాకు ఏమో కానీ నేను వంటలు చేసినప్పుడల్లా మా చెట్లో ఉండే కరివేపాకు అంతా కోసి కోసి లాస్ట్ కరివేపాకు అంతా అయిపోయిందనమాట. అంతలా వాడేసాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే కొని తెచ్చుకోవాలి నెక్స్ట్ చిగుర్లు వచ్చే వరకు. ఇంకా దీన్నైతే మనమైతే బాగా అయితే కలిపేసుకోవాలండి. మనకి ఈ ఆనియన్కి ఉప్పు కారం బాగా పట్టాలండి. సో మనమైతే నీట్గా ఇదంతా ఉప్పు అంతా కరిగేలాగా మనం ఆనియన్లో అయితే కలిపేసుకోవాలి. ఆనియన్ పకోడీ వేసేటప్పుడు మనం ఉప్పు కారం కానీ ఇలాగ వేసుకొని కలుపుకొని మళ్ళీ నెక్స్ట్ కానీ మనం పిండి కలుపుకున్నట్లయితే మనకి పకోడీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదైతే ఒక చిన్న టిప్ అనమాట. సో నేనైతే భలే కలిపేశాను, కలర్ఫుల్గా అనిపించింది నాకు కలిపినప్పుడు. ఇంకా సో ఇలా అయితే కలిపేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. మనకి దీంట్లోకి శనగపిండి అయితే వాడుతున్నానండి నేను. దీంట్లోకి మైదా పిండి కూడా వాడుకోవచ్చు. నేను జస్ట్ పకోడీ టైప్లో వేద్దామని చెప్పి శనగపిండి మాత్రమే వాడుతున్నాను. సో శనగపిండి అయితే జల్లించి అయితే మనం వేసుకోవాలండి. అప్పుడు మనకి క్రిస్పీగా అయితే వస్తాయి vadalu అనేవి. మేము అప్పటికప్పుడు షాప్ నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ఫ్రెష్ అనే ఫీల్ అవ్వాలి, లేకపోతే కష్టం అనమాట. అండ్ షాప్లో ఎన్ని రోజుల నుంచి ఉన్నా పర్లేదు, మేము అప్పటికప్పుడు డబ్బులు ఇచ్చేసి మేము అప్పటికప్పుడు తెచ్చుకుంటాం కాబట్టి అదైతే ఫ్రెష్ ప్యాకెట్ అనమాట. అండ్ ఇదైతే గ్రామ్ ఫ్లోర్ అండి. నేను vadalu చేస్తున్నప్పుడు ఒక క్లారిటీ కోసం మా పాప అయితే చూపించిందనమాట. ఇంకా దీంట్లోకే మనకైతే నీట్గా అయితే కలిపేసుకోవాలండి. ఫస్ట్ అయితే మనం నీళ్ళు వేయకూడదు, జల్లి చేసుకుంటే వేసేసుకోవచ్చండి. సో ఈ ఉంటలు అనేవి లేకుండా మనమైతే నీట్గా అయితే కలిపేసుకోవాలి. ఫుల్ ఆనియన్ అంతా పిండికంతా మిక్స్ అయ్యేలాగా నీట్గా అయితే ఫస్ట్ అయితే కలిపేసుకోవాలండి. మేము చేసే వంటలు మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం లైక్ మాత్రం చేసేయండి. సో లైక్ కూడా చేసేస్తే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేసేయండి. సో వాళ్ళు కూడా same as it is subscribe, like, share, comment ఇదే కదండి. సో అదే కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్పట్లేదని మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఫైనల్లీ నేనైతే పిండి అంతా బాగా కలిపేస్తున్నానండి. భలే కలర్ఫుల్గా అనిపించింది నాకు. సో దీంట్లో అయితే నేను ఉప్పు కారం ఏమీ చూసిండలేదు, కాకపోతే అందాజ వేసేసాను అనమాట. అండ్ పిండినైతే మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూనే నీట్గా అయితే కలిపేసుకోవాలండి. అంటే ఉంటలు అనేవి ఫామ్ అవుతాయి కాబట్టి మనకి పిండంతా బాగా కలిసిపోవాలి కాబట్టి నీట్గా అయితే కలిపేసుకోవాలి. అదేంటోనండి, మా సైడ్ ఎవరి ఇంటికి వచ్చినా కూడా ఫస్ట్ అయితే ఈ వడలకైతే ప్రిఫరెన్స్ ఇచ్చేస్తారనమాట. అంటే టకటక కలిపేసి గబగబా అయితే వేసేయచ్చు కాబట్టి. సో మా అత్త చెప్పిందని చెప్పి నేనైతే ఎవరు వచ్చినా కూడా ఇదే చేస్తున్నాను. కాకపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే వచ్చిండే వాళ్ళే మళ్ళీ రారు కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఒక్కొక్కరు అయితే తినేసి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ ఫైనల్లీ నేనైతే పిండి అయితే కలిపేశానండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే బాగుంటుందన్నమాట. అంటే మనకి గట్టిగా ఉంటే లోపల పిండి అయితే ఉడకదు, అలాగని మెత్తగా అయితే ఉండకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో అయితే మీరు కలుపుకుంటే మీకైతే vadalu అయితే చాలా బాగా వస్తాయన్నమాట. అండ్ దీంట్లోకి నేను ఏం వేసేయడం మర్చిపోయామా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటే మళ్ళీ గుర్తొచ్చింది సోడా ఉప్పు అని. సో సోడా ఉప్పు అయితే వేసుకోవాలండి. వేసేసి నేను బాగా అయితే కలిపేస్తున్నాను. అండ్ దీంట్లోకి పేరు పెట్టింది ఆకుకూర వడలు కాబట్టి నేనైతే దీంట్లోకి ఇప్పుడు ఆకుకూర అయితే యాడ్ చేయాలి కదండి. సో ఆకుకూర యాడ్ చేయాలంటే నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకొని వద్దామని చెప్పి మా తోటలోకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. దీన్ని ఇలాగే నానబెట్టేసి అండ్ మా తోటలోకి అయితే వెళ్ళిన తర్వాత నాకు రకరకాల ఆకుకూరలు అయితే కనిపించాయి. దాంట్లో నేను ఏం తక్కువ వాడాను అని చూస్తే దంటాకైతే చాలా తక్కువ వాడున్నానండి. అది బాగా పెరిగేసింది. సో దాన్నైతే నేను కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను తీసుకొని వచ్చి. నేనేం వంటలు చేసినా కూడా ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ చెప్పనండి, ఎందుకంటే వాళ్ళకి తినేటప్పుడు తింటారు కానీ వింటే మాత్రం తినరనమాట. సో మేము దాంట్లోకి ఆకుకూర యాడ్ చేస్తున్నామంటే తినరు. సో చేసేసి పెట్టిన తర్వాత అయితే తింటారనమాట, దాంట్లో ఏముందో తెలియదు కాబట్టి. సో వాళ్ళకి మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట ఇలా తినకూడదు అనేసి. అందుకని నేనేం చెప్పను. ఇవన్నీ సీక్రెట్గా తెచ్చి చేసామండి మేమైతే. సో ఆకుకూర అయితే చిన్న చిన్నగా కట్ చేసేసి వేసేసాము. అండ్ దీంట్లోకి మంచి ఫ్లేవర్ రావాలంటే పుదీనా కూడా కొంచెం కలిపామంటే మనకి vadalu అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. మనకి ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, బయట బండ్ల మీద అమ్ముతుంటారు కదా, సో వాళ్ళు చేసేవి చాలా టేస్ట్గా ఎందుకు వస్తాయంటే ఈ చిన్న చిన్న టిప్స్ వాడితేనే మన వాళ్ళకి అంత టేస్ట్ వస్తాయన్నమాట. సో అదే టిప్ నేను కూడా ఫాలో అయ్యి నిన్నైతే చేశాను, చాలా బాగా వచ్చాయండి టేస్ట్ అయితే. సో మనకైతే పిండి కూడా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా బాణలిలో అయితే మనకి తెలియాలి కదా, సో దానికైతే నూనె అయితే వేసుకోవాలండి. సో నేను చూపిద్దామని చెప్పి స్టైల్గా 2 గంటలు అయితే వేసాను, కానీ అంతసేపు వేస్తే ఇంకా తెల్లారిపోతుందని చెప్పి ఫుల్ డబ్బా అయితే వంచేసాను అనమాట. సో నూనె అయితే కాగే లోపల దీంట్లోకి ఏం మిస్ అయ్యానని ఆలోచించుకుంటే జీలకర్ర కొంచెం యాడ్ చేయడం మర్చిపోయానని గుర్తొచ్చిందనమాట. సో ఫైనల్లీ నేనైతే జీలకర్ర కూడా యాడ్ చేసేసి ఫుల్ పిండిని అయితే కలిపేశాను. ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్ పిండి అండి, దీంట్లోకి ఇంకేం నేను మిస్ అవ్వలేదు, నేను అనుకున్నవన్నీ వేసేసాను అనమాట.
అండ్ మనకైతే నూనె బాగా కాగేసింది. దీన్నైతే చిన్న చిన్నగా మనం వడల్లాగా అయితే వేసుకోవచ్చు. అంటే పకోడీ అనుకోవచ్చు, vadalu అనుకోవచ్చు. మా సైడ్ vadalu అంటాం కాబట్టి మేమైతే వడలనే అంటున్నాం అనమాట. ఇది పకోడీ కూడా అనుకోవచ్చండి. అండ్ చేత్తో వేస్తుంటే నాకు గుండ్రంగా బోండాల్లాగా వచ్చాయన్నమాట. సో దీనికి బోండాలని పెట్టాలో వడలని పెట్టాలో నాకైతే తెలీదు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. అండ్ ఇలాగా చిన్న చిన్నగా అయితే వేసేసుకొని మనమైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. సో చేత్తో వేస్తే ఇలా రౌండ్ రౌండ్గా వస్తాయండి. అలా కాకుండా మనం స్పూన్తో కూడా ట్రై చేయొచ్చు. స్పూన్తో వేస్తే రకరకాల బొమ్మలు అయితే వస్తాయండి, నేను వేస్తే మాత్రం. సో మా పాప అయితే రకరకాల బొమ్మలుగా అడుగుతుందని చెప్పి నేనైతే స్పూన్తో కూడా ట్రై చేస్తాను. సో వచ్చిండే వాళ్ళకి వడల్లాగా కావాలి కాబట్టి చేత్తో అయితే బోండల్లాగా వేసాను అనమాట. అండ్ ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి చూసిండే వాళ్ళు. సో శనగపిండి అనేది కొంచెం లేట్గానే వేగుతుందండి ఆయిల్లో. మనకి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే మనకి పైనంతా తొందరగా మాడిపోతుంది, లోపలైతే ఉడకదండి. సో ఇలాగా అయినప్పుడు మనమైతే తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే మా పాప బొమ్మలు బొమ్మలుగా అడిగిందండి. ఇవన్నీ గెస్ట్లకు అనమాట. వాళ్ళకి మంచిగా కనిపించాలి కదా ప్లేట్లో, అందుకనేసి గెస్ట్లకు మాత్రమే నీట్గా ఉంటాయన్నమాట. మేము తినడానికి ఏనుగులు, కుందేళ్ళు అన్నీ వస్తాయి. అన్ని వెరైటీ వెరైటీగా అయితే వేస్తామన్నమాట. సో నేను వంటలు చేస్తున్నా అంటే మా వాళ్ళంతా నవ్వుతారండి, అది ఎందుకో నాకు అర్థం కాదు. కాకపోతే చూడ్డానికి చేయడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి నచ్చట్లేదో లేకపోతే నేను చేయలేనని అనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ నేను చేసేవన్నీ చాలా బాగా వస్తాయండి, మీరైనా నమ్మండి. సో ఒకసారి అయితే ట్రై చేయండి. సేమ్ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. సో అప్పుడైనా నమ్ముతాను నేను నిజంగానే నా వంటలు బాగుంటాయి అని చెప్పి. ఇంకా మనమైతే ఇలాగ గెస్ట్లకి అయితే రెడీ చేసేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇంట్లో ఉండే గోష్ట్లకు అనమాట, అంటే మా పాప మా ఆయన ఈ టైప్లో నేను అనుకుంటున్నాను గోష్ట్లని, ఊరికే తమాషాగా అంతే, సీరియస్ అయితే కాదు. సో వాళ్ళ కోసం రకరకాల షేప్స్ అయితే నేనైతే వేస్తానండి. సో షేప్స్ వేయాలంటే మాత్రం ఖచ్చితంగా స్పూన్తోనే వేయాలి, అప్పుడే అవి షేప్స్ అనేవి ఇంత బాగా వస్తాయన్నమాట. అంటే ఏనుగులు, గుర్రాలు, ఇంకా చెట్లు, పూలు అన్ని రకాలు మనమైతే వెతుక్కోవచ్చు అనమాట. వడల్లో అన్ని రకాలైతే వస్తాయి. సో ఇలా వేసిండేవి ఇంట్లో వాళ్ళకి పెడతాను. అయినా ఇంత పెద్ద వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అంతా చూస్తారనుకోవడం నా పొరపాటు. అందుకని చెప్పి నేను లాస్ట్లో ఇష్టం వచ్చిందల్లా మాట్లాడుతున్నాను అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ 2 మినిట్స్ చూస్తారు, వెళ్ళిపోతారు కాబట్టి నా ఇష్టం వచ్చింది నేను వాగేస్తున్నాను. సో లాస్ట్ వరకు చూసిండే వాళ్ళకి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసేసేయండి. సో వడలైతే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. దీంట్లో ఆకుకూర వేసానని చెప్పి లాస్ట్కి వాళ్ళు తిని వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను ఎవరికి చెప్పలేదన్నమాట. సో అదైతే సీక్రెట్ అండి. ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది వాళ్ళు తినిండేవి ఆకుకూర వడలని. ఇంకా మొత్తం అయితే చేసేసి మంచిగా అయితే పెట్టేశానన్నమాట. సో మళ్ళీ మరిన్ని వీడియోస్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి కామెంట్ అయితే చేసేయండి.